ఈ మధ్యకాలంలో తెలుగుదేశం పార్టీ నాయకులకు సంబంధించి ఒకవైపు అవినీతి, మరొక వైపు సరసాలు ఒకదాంతో మరొకటి పోటీ పడుతున్నాయి. జనంలో వైరల్ అవ్వడానికి నేను ముందా నీవు ముందా, నేను ముందా నీవు ముందా, ఏ అవినీతి చేసిన నాదెక్కువ వైరలా, సరసాలు చేసిన నాదెక్కువ వైరలా, పోటీ పడుతూ ఉన్నాయి ఏది ముందు అని. ఒకదాంతో ఒకటి అబ్బో ముఖాముఖి పోటీ ఉంది రెండింటి మధ్య. వరుస పెట్టి నాయకులు దౌర్జన్యాలు చేసే వాళ్ళు ఒకవైపు, అవినీతి చేసే వాళ్ళు మరొక వైపు, సరసాలు చేసే వీడియోలు మరొక వైపు. ఈ క్రమంలో తాజాగా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి ఒక తెలుగుదేశం పార్టీ ఛానల్ వేదిక మీద నుండి tirupatiకి చెందిన సుధాకర్ రెడ్డి, టీడీపీ అధికార ప్రతినిధి, తాను చేసినటువంటి ఆ వ్యాఖ్యలు, ఆ ఆ చిన్న వీడియో నెట్టింట పెద్ద వైరల్ అవుతూ ఉంది. ఏమని? తాజాగా కేబినెట్ సమావేశంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మంత్రులకు బాధ్యతలు అప్పగించారు కదా, జిల్లా మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రులకు, ఎమ్మెల్యేలని దారిన పెట్టాల్సిన బాధ్యత మీదే, వాళ్ళని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మీదే అని ఈ వ్యాఖ్యలను ఉదాహరించుకుంటూ టీడీపీ అధికార ప్రతినిధి చేసిన కమెంట్స్ ఏంటి అంటే, అవును ముఖ్యమంత్రి గారు చెప్పారు మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రులను మీరే కంట్రోల్లో పెట్టాలి ఎమ్మెల్యేలని, కంచె చేను మేస్తే అన్నట్లు ఈ మంత్రులే తప్పు చేస్తే అంటూ ఉన్నారు. మంత్రులే తప్పు చేస్తూ తప్పు చేస్తే ఏం చేయాలి? నేను ఇంత సీనియర్ నాయకుల్ని, చాలామంది ముఖ్యమంత్రులను చూశాను, వాళ్ళతో కలిసి పనిచేశాను, ఇంత పార్టీకి అధికార ప్రతినిధిగా ఎప్పటి నుంచో ఉన్నాను. tirupatiకి వస్తే ఈ మధ్య ఏ మంత్రులు వచ్చినా ఏ నాయకులు వచ్చినా నేను కలవడమే ఆపేశాను. ఎందుకంటే ఒక మంత్రి ఉన్నారు, tirupatiకి వస్తారు, ఫైవ్ స్టార్ సెవెన్ స్టార్ హోటళ్ళలో ఉంటారు. ఆయన తీసుకున్న రూమ్ పక్కనే ఇంకొక ఆమె ఇంకొకరికి రూమ్ ఉంటుంది. ఎందుకు ఉంటుంది అనేది అందరికీ తెలుసు. వస్తారు, తాగుతారు, సరసాలు ఆడతారు, అన్నీ చేసుకుంటారు, తాగుతారు, ఇంకా అవి చేస్తారు ఇవి చేస్తారు, అన్నీ చేస్తారు. చేసిన తర్వాత వెళ్ళిపోతారు. ఆయనకి ఒక five star seven star hotel తీసుకుంటారట, పక్కనే రూమ్ ఇంకొకరి కోసం ఉంటుందట. రాగానే ఇంకా అన్నీ చేసేసుకుంటారట, చేసుకొని వెళ్ళిపోతారట. ఆయన ఏమైనా కలుద్దామని పోతే ఈయనకు ఒక పిఏ ఉంటుందట, మహిళ మహిళ పిఏ ఉంటుందట. ఇంకా ఆమెతో మాట్లాడి ఆమెను ప్రసన్నం చేసుకుంటే ఆయన దగ్గరికి తీసుకెళ్తుందట. ఇట్లాంటి వాళ్ళు ఏంది, ఇట్లాంటి వాళ్ళు ఏంది కలిసేది, ఇట్లాంటి వాళ్ళు ఏంది కంట్రోల్ చేసేది? నేను కడుపు గాలి చెబుతూ ఉన్నా, ఎందుకంటే నాకు అవన్నీ తెలుసు కాబట్టి, నేను చూశాను కాబట్టి. అది కూడా వైసీపీ నుంచి వచ్చిన మహిళలతో ఉంటాడట ఆయన. మరి ఈ లెవెల్ నాకు తెలియదు. వైసీపీ నుండి టీడీపీలోకి వెళ్ళిన మహిళలతో ఉంటారట. ఎవరు వాళ్ళు ఏమో మనకేం తెలుసు. ఇంతకు ఆ మంత్రి ఎవరు ఏమో, tirupatiకి రెగ్యులర్గా వచ్చే మంత్రి ఎవరో మరి, ఎవరు tirupatiకి రెగ్యులర్గా వచ్చే మంత్రి ఎవరో తెలియదు. చంద్రబాబు గారు చెప్పింది మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రుల గురించి చెప్పారు, ఎమ్మెల్యేలను కంట్రోల్ చేయాలని. ఇప్పుడు ఈయన మరి వీళ్ళే హోటళ్ళలో కూర్చొని అన్నీ చేసుకుంటూ ఉన్నారు, సరసాలాడుతూ ఇంకోటి చేసుకుంటూ ఇంకొకటి చేసుకుంటూ ఎవరిని ఏం పట్టించుకోవట్లేదు అంటూ ఉన్నారు. ఇప్పుడు ఆ మంత్రి ఎవరు అని చెప్పి ఈ వ్యాఖ్యలు ఫుల్ వైరల్ అవుతున్నాయి. ఆ మంత్రి ఎవరు అని ఎవరికి తోచిన పేరు వాళ్ళైతే చెప్పుకుంటూ ఉన్నారు మరి.